హాయ్ అండి అందరికీ. ఇదైతే నా రొటీన్ లాగ్ అనమాట. అందులో ఒకటి మా బావ లేడనమాట ఈరోజు. నేను వాళ్ళని ఎలా చూసుకున్నాను, స్కూల్కి ఎలా పంపిస్తానని చెప్తాను అనమాట ఇందులో. ఇంకోటి ఏంటంటే ఈరోజు వచ్చేసి నేను మార్నింగ్ లేవగానే అన్నం పెట్టేస్తాను. ఫస్ట్ అన్నమే పెడతా అండి. నెక్స్ట్ అక్కడ అంట్లో నైటే తోమేసుకుంటాను, నైటే పని చేసుకుంటాను అనమాట ఇంట్లో పని అంతా. అందుకే ఆ అంట్లు సదిరేస్తాను అనమాట. ఒక పక్క అన్నం పెట్టి మల్టీ టాస్క్ పని చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మా పిల్లలు లేసారనుకో మళ్ళీ ఏడుస్తారు. నెక్స్ట్ ఏమంటే పప్పు కూర చేద్దామని పప్పు కూరను బచ్చల కూర తెచ్చాను అనమాట. బచ్చల కూర పప్పు చేద్దామని వాటిని రెడీ చేశాను అనమాట. నెక్స్ట్ టిఫిన్కి అక్కడ దో ఇడ్లీ చేద్దాం అనుకున్నా, రాగి ఇడ్లీ అనమాట. దానికోసం పల్లీలు అవతల పక్క గ్యాస్ మీద వేపుతున్నాను అనమాట. నెక్స్ట్ ఇడ్లీలో రాగి ఇడ్లీలోకి నేను పైన ఎప్పుడైనా క్యారెట్ వేస్తానండి, ఎందుకంటే పిల్లగాళ్ళు మామూలుగా ఇస్తే తినరు అనమాట. ఉడకబెట్టి ఇస్తే మంచిది. మామూలు క్యారెట్ కంటే రా క్యారెట్ కంటే ఉడకబెట్టి ఇచ్చిన క్యారెట్ తింటే చాలా మంచిదంట అండి. అట్లనే ఇవ్వాలి వాళ్ళు. అందులో మా బాబు తినడు కాబట్టి దాని మీద ఎప్పుడైనా సరే వాళ్ళకి నేను అట్లనే ఇడ్లీలలో క్యారెట్, బీట్రూట్ అవి తురిమి వేస్తాను అనమాట. వాడు మంచిగా తింటాడు. మధ్యలో అయితే మా పాప లేచింది, ఆమెను కొంచెం ముద్దాడి పక్కన కూర్చోబెట్టుకొని ఇక తర్వాత ఇక వంట కార్యక్రమం చేస్తాను అండి. ఇక దాంట్లోకి ఉప్పు, కొంచెం పసుపు, వాటర్ వేసేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి పెట్టేస్తాను అనమాట. మంచిగా ఉడికిపోయిద్ది, మెత్తగా ఉడికిపోయిద్ది. తర్వాత క్లీనింగ్ చేసేసుకుంటాను అండి ఎప్పటికప్పుడు, ఎందుకంటే కొంచెం నీట్గా ఉంటుందని. తర్వాత ఏమంటే చట్నీ పట్టేస్తాను అనమాట, ఇబ్బంది లేకుండా. చట్నీలోకి అయితే మా వాడు కారం అస్సలే తినడండి, అందుకే దానికోసం ఓన్లీ పల్లీలు, పుట్నాలు, కొంచెం సాల్ట్, జీలకర్ర వేసి పట్టేసా, పక్కన పెట్టేసా. నెక్స్ట్ అన్నం వాడికి బాక్స్ కట్టడానికి ఆరబెట్టి వచ్చేసా బా అక్కడ ఫ్యాన్ గాలికి. నెక్స్ట్ ఏంటంటే పప్పు కుక్కర్లో వేసింది ఉడికింది, అంతలోకే దాన్ని రుబ్బేస్తాను అనమాట. అటు పక్కేమో వాటర్ కాగబెడుతున్నా, వాడికి ఖచ్చితంగా హాట్ వాటర్ పంపిస్తాను అండి స్కూల్కి నేను ఎప్పుడైనా, ఎందుకంటే వాడికి ఎందుకో కాఫ్ అస్సలు తగ్గట్లేదు. దానివల్ల నేను ఎప్పుడు హాట్ వాటర్ ప్రిపేర్ చేస్తాను అనమాట. వాడు తాగటానికి కూడా హాట్ వాటర్ అనమాట, ముందే కాగబెడతాను అనమాట. ఎప్పుడైనా వాళ్ళకి నేను అలాగే చేస్తాను. నెక్స్ట్ పప్పు తాలింపు వేస్తున్నా అండి, పోపు వేస్తాను అనమాట. నేను ఇంగువ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది నాకు, ఎందుకో ఇంగువ వేస్తాను. పప్పులో కూడా చూస్తే మీరు ఎక్కువ కారం వేయను చూడండి నేను, ఎందుకంటే అసలు వాడు తిండు కారం, ఎందుకో తిండు, చిన్నప్పటి నుంచి వాడికి అలవాటు చేయలేదు, వాడు కారం తిండు. మా పాప అయితే బాగా తింటుంది. ఎక్కడైతే ఇడ్లీ రెడీ అయింది, ఇడ్లీ అక్కడ మా బాబు లేవలేదన్నమాట. బెడ్ మించి లేచి వచ్చి మళ్ళీ సోఫాలో పండుకున్నాను అనమాట. నేను లేపుతున్నా, దైవిక్ లే స్కూల్కి రెడీ అవుతుందంటే వాడు లేవట్లేదు. అంతలోకి బాక్స్ అన్న కడదామని బాక్స్ అన్నం ఆరిపోతే ఇక వేడి వేడి తీసా. నేను ఎప్పుడైనా పిల్లగాళ్ళకి యాపిల్ స్నాక్స్ లాగా యాపిల్ పెడతానండి. యాపిల్ ఫ్రూట్సే పెడతాను. వాళ్ళ స్కూల్లో ఎప్పుడైనా ఫ్రూట్సే పంపించమంటారు, జంక్ ఫుడ్ పంపించొద్దని చెప్తారు. అయితే నేను పీల్ తీసి పెడతాను, ఎందుకంటే పీల్ పీల్ అనేది వాళ్ళకి అరగదనమాట అట్లా పెడితే. అందుకే నేను పీల్ తీసి పెడతాను అనమాట.
ఏమైంది, స్కూల్కి వెళ్తున్నాం అనమాట. నేనే దోలాలి స్కూటీ మీద. స్కూల్ టైం అయింది. టిఫిన్ పెట్టాను, డ్రెస్ వేసాను, పంపిస్తున్నాను అనమాట. చూసేయండి ముందు. నీ బ్యాగ్ ఏది? నీ బ్యాగ్ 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 తీసుకో. మా బుడమ్మ కూడా రెడీ. దాన్ని ఇవ్వండి.
వాడు అక్కడ ఏం చెప్తానంటే నా బ్యాగ్ చూడండి బాగుంది అని చెప్తాను అనమాట. ఇక్కడైతే వాళ్ళ చెల్లెని రెడీ చేస్తాను. స్కూటీ మీద నేనే తీసుకెళ్తాను అనమాట. మా హస్బెండ్ లేనప్పుడు నేనే తీసుకొస్తాను కూడా. అయితే ఏం జరిగిందంటే అనుకోకుండా మధ్యలో స్కూటీ ఆగిపోయిందండి. మా పాప నేను నడుచుకుంటూ వాడిని కూడా నడుచుకుంటూ తీసుకుపోవాల్సి వచ్చింది.
ఇప్పుడే వచ్చామన్నమాట. నడుచుకుంటూ వచ్చా. పాపం ఈరోజు నా కొడుకు నడుచుకుంటూ పోయిండు పాపం, అసలు బాధ వేసింది. అక్కడ మధ్యలోనే స్కూటీ ఆగిపోయింది, పెట్రోల్ అయిపోయింది అనమాట. మా హస్బెండ్ నిన్న కొట్టేస్తున్నాను కొట్టే మర్చిపోయిండు. నన్ను కొట్టివ్వండి కానీ నేను అనుకున్నా వెళ్ళొచ్చే అంత ఉంటుందిలే అనుకొని నేను సడన్గా స్టార్ట్ చేసుకున్నాను. లేకుంటే మాకు పక్కనే బంకు కొట్టించుకున్న బాగుండేది. అసలు పాపం నేను నడిపించుకుని మధ్యలో అయిపోయి నడిపించుకుంటూ పోయినా నడిపించుకుంటూ మా పా నేను వచ్చిన. మా అమ్ములునంటే ఎత్తుకున్నా కానీ మా అబ్బాయి పాప బాధగా ఉంది అసలు. ఎప్పుడు పోయి పెట్రోల్ బంకులో డీజిల్ తీసుకురావాలి. వాడు బాగా ఏడుస్తుండు పాపం, నడిచిండుగా. ఇద్దరిని ఎట్లా ఎత్తుకోను, మళ్ళీ వాళ్ళని ఎత్తుకోవాలి, మళ్ళీ అదేమంటారు లంచ్ బాక్స్ చేతిలోనే ఉంది. చాలా ఇబ్బంది అయింది అసలు. ఇవన్నీ మా హస్బెండ్ లేని రోజే జరుగుతాయి, ఏదైనా జరిగితే నాకు అసలు. అందుకే నేను వ్లాగ్ అసలు స్టార్ట్ చేయను. చేస్తే అన్ని చిక్కులు ఉంటాయి అసలు. ఏదైనా సాఫీగా జరిగిద్దంటే అస్సలు జరగదు నా జీవితం. ఎట్లా ఉంటుంది, హౌస్ హౌస్ వైఫ్ అంటారు కానీ వాళ్ళకే చాలా కష్టాలు ఉంటాయి. పెట్రోల్ తీసుకురావాలి, మళ్ళీ బండి కాడికి పోవాలి, బండి కాడ పోయేసి ఆ బండిని తీసుకొని అందులో మా పాపతో ఏడిపోతుంది నాకు. కానీ ఏం చేస్తాం, కుదరదు పోదే. ఇప్పుడు బండి తీసుకున్నా, మనీ తీసుకున్నా, నా దరిద్రం అట్లా ఉంటుంది. మనీ తీసుకున్నా, పెట్రోల్ కొట్టించుకొని మళ్ళీ బండి కాడికి పోయి ఆడబెట్టి చూపిస్తాం మీకు.
ఇక్కడైతే నేను పెట్రోల్ తాగటానికి వెళ్తాను అండి. ఏంది ఇలా ఉందనుకోకండి, నేను పిల్లల్ని తోలేటప్పుడు కొంచెం నేను టిఫిన్ చేసుకుని ఉంటాను, వాళ్ళని రెడీ చేసి తీసుకెళ్ళి ఒక్కదాన్నే కదా ఇబ్బంది అవుతుందండి, అడ్జస్ట్ కండి.
ఇప్పుడే ఇంటికి వచ్చాను. అసలు బా చికాకుగా ఉంది అసలు. ఇప్పుడు నేనే పెట్రోల్ ఇప్పుడు పెట్రోల్ తీస వచ్చి పెట్రోల్ తీసుకొని మళ్ళీ పోయి అక్కడ కొట్టించి అలా అలా పోసి అది తీసుకొని వచ్చిన స్కూటీ.
ఎంత బాధ ఉందో నాకు అసలు. డే ఇలా గడుస్తుందని నేను ఊహించలేదు అసలు. లంచ్ చేస్తున్నాను అనమాట. పప్పు ఉండే కదా, పప్పు మామిడికాయ పచ్చడి చేస్తున్నా. ఇక మా బుడ బుడ తింటున్నా, ఆమె తింటున్నా, తిను తిను. మధ్యాహ్నం అయితే అస్సలు చేత కావట్లేదు ఆ బండి వల్ల, అసలు అలా అయిపోయింది పాపం. మా బాబు ఏడ్చిండు మనకి, అదే బాధగా ఉంది చాలా. ఈవినింగ్ పోయిన ఇట్లా పిచ్చి పిచ్చిగున్నాను కానీ పండుకున్నా, చికాకు కనిపించింది అసలు. చాలా పని ఉంది, బట్టలు వేసా కానీ వాషింగ్ మిషన్ ఎందుకో ఆన్ అవ్వలేదు. నేను ఆన్ చేసిన అనుకున్నా కానీ ఆన్ అవ్వలేదు. ఆన్ చేసా ఇప్పుడే అవుతానే అయ్యే అన్నం తిని తర్వాత బట్టలు మాడతేస్తా. మా పాప బుడిగా పండుకొని ఇప్పుడే లేచింది. మా బుడిగాడు బూ తింటుంది కదా. ఆమా ఆమ్ తిను తిను బూ తిను.
ఈవినింగ్ త్రీ థర్టీకి తీసుకొస్తాను అనమాట మా బాబుని. తీసుకొచ్చాను. ఎప్పుడైనా హాఫ్ అన్ అవర్ కింద ఆడుకుంటారనమాట. మంచిగా బండితో వాటితో ఆడిపిస్తాను. ఆడిపించి ఇంటికి తీసుకొస్తే వాళ్ళకి కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది కదా. అలాగే ఈవినింగ్ మేము మంచిగా పాలు మా అత్తమ్మలు పంపిస్తారు, అవి టీ చేసుకొని అందులో అప్పలు పోసుకుంటాము. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట, టీ చేసుకొని అప్పలు తింటాం అనమాట. అదే అలవాటు మా పిల్లలకు కూడా వచ్చింది. బాగా ఎంజాయ్ చేస్తాను. మా బావ అయితే అస్సలు తిండు. ఇంకా నెక్స్ట్ అయితే నైట్ పూట స్నానం చేసి అంత అయిపోయిన తర్వాత డిన్నర్కి ఆమ్లెట్ వేస్తాను అనమాట. మార్నింగ్ పప్పు ఒక్కటే తిన్నాం కదా అని ఈవినింగ్ ఆమ్లెట్ వేసాను అనమాట. వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తిని ఇక ఎమ్మటే అంట్లన్నీ వేసి తోముతున్నాను అనమాట. ఎందుకంటే నైట్ పని అయిపోతేనే నాకు మార్నింగ్ అనమాట చాలా ఫ్రీగా ఉంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు మార్నింగే లేస్తారు, వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, నేను అందుకే నైట్ పూటే పని అంతా చేసుకుంటాను అనమాట. ఇల్లు కూడా ఊకేస్తాను అనమాట. నాకు మార్నింగ్ లేవగానే రీఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.